ఈ గింజలను నిత్యం తింటూ ఉంటే మధుమేహం, క్యాన్సర్, రక్తహీనత, కీళ్ల నొప్పులు ఉండనే ఉండవు. అవిసెలు వీటి గురించి మీరు వినే ఉంటారు. ఇప్పటి తరం వారికైతే చాలా మందికి వీటి గురించి తెలీదు. కానీ ఒకప్పుడు వీటిని మన పూర్వీకులు ఎక్కువగా తమ ఆహారంలో తీసుకునేవారు. దీంతో వారు ఇప్పటికీ చాలా పుష్టిగా ఆరోగ్యంగానే ఉన్నారు. కానీ మనమే వాటి గురించి మర్చిపోయాం. అయితే మీకు తెలుసా, అవిసెలను మనం నిత్యం ఆహారంలో ఒక భాగంగా తీసుకుంటే పలు రకాలైన అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చునని. అవును, మీరు విన్నది కరెక్టే. ఒక గుప్పెడు అవిసెలను డైరెక్ట్గా లేదా కొద్దిగా వేయించి నిత్యం ఏదో ఒక సమయంలో తీసుకుంటే దాంతో మనకు అనేక లాభాలు కలుగుతాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవిసె గింజల్లో ప్రోటీన్స్ సమృద్ధిగా ఉంటాయి. నాన్ వెజ్ తినలేని వారు వీటిని రోజూ తింటే సరైన స్థాయిలో మాంసకృతులు లభిస్తాయి. దీంతో కీళ్లు, ఎముకలు దృఢంగా మారిపోతాయి. నొప్పులు, వాపులు కూడా తగ్గుతాయి. అవిసెల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర రోగనిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తాయి. ఇన్ఫెక్షన్స్కు వ్యతిరేకంగా పోరాడతాయి. ఆస్తమా వంటి అనారోగ్యాలు ఉన్నవారికి అవిసెలు చాలా మేలే చేస్తాయి. అవిసె గింజల్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగానే ఉంటాయి. ఇవి శరీరంలోని విష వ్యర్థ పదార్థాలను బయటికి పంపేస్తాయి. లివర్ సమస్యలు తొలగిపోతాయి. నిత్యం కొన్ని అవిసె గింజలను తింటూ ఉంటే మహిళలకు ఋతుక్రమంలో వచ్చే నొప్పి తగ్గుముఖం పడుతుంది. ఈ గింజల్లో ఉండే పైటో ఈస్ట్రోజెన్స్ మహిళల ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులకు అవిసెలు వరమనే చెప్పొచ్చు. ఎందుకంటే వీటిని తినడం వలన మధుమేహ రోగగ్రస్తుల్లో చక్కెర స్థాయిలు నియంత్రణలోనికి వస్తాయి. దీనివలన మధుమేహం అనే సమస్య నుంచి బయటపడవచ్చు. రక్తహీనతతో బాధపడే వారికి అవిసెలు మంచి ఆహారం. నిత్యం వీటిని తీసుకుంటూ ఉంటే ఎర్ర రక్త కణాల సంఖ్య పెరగడమే కాదు, రక్తహీనత కూడా పోతుంది. అవిసెలను తినడం వలన శరీరంలో ఎల్లప్పుడూ ద్రవాలు సమతుల్యంలో ఉంటాయి. దీనివలన చర్మం మృదువుగా కాంతివంతంగా ఉంటుంది. గుండె సంబంధ సమస్యలు తొలగిపోతాయి. అవిసెలను తినడం వలన రక్తనాళాల్లో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ తగ్గుముఖం పడుతుంది. అవిసెల్లో ఉండే పైటో ఈస్ట్రోజెన్ క్యాన్సర్ కణాలను నాశనం చేస్తాయి. క్యాన్సర్ కణాల పెరుగుదలకు వ్యతిరేకంగా పోరాడతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.